ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితమే. రాధాకృష్ణ గారికి ఇప్పుడు ఒక భయం పట్టుకున్నది. అయితే ఈ భయాన్ని ప్రజల మీద మరుస్తూ ప్రజలు భయపడుతున్నారని చెప్తున్నారు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే అని ప్రజలు భయపడుతున్నారని ఆయన చెప్తున్నాడు. కానీ విషయం అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రశేఖరరావు గారు కానీ ఈసారి అధికారంలోకి వస్తే మనల్ని తాట తీయడం ఖచ్చితంగా గ్యారంటీ అనే విధంగా ఆయన భయపడుతున్నారు. ఎందుకు సార్ మీరు నిజాలు నిర్భయంగా మాట్లాడితే ప్రజల్లో ముఖ్యంగా పేపర్ అనేది ఫోర్త్ ఎస్టేట్గా పనిచేస్తే ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఒక పార్టీకి కొమ్ము కాస్తే ఇలా భయపడాల్సి ఉంటుంది. మరి ఇంత భయపడే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద, కేసీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా వార్తలు రాయకూడదు. నిజాలు నిర్భయంగా ప్రజలకు చెప్పండి. అంతేకాని అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారినో కేసీఆర్ గారినో దుర్భాషలాడితే మళ్ళీ ప్రజలు భయపడుతున్నారని చెప్పేసి మీ భయాన్ని ప్రజల భయపడుతున్నట్టు చెప్పడం భావ్యం కాదు. రాధాకృష్ణ గారు, మీరు మాత్రం మీ భయం మీ వ్యాసంలోనే తెలుస్తూ ఉంది.